హాయ్ అండి, వంకాయలన్నీ కాసి అయిపోయాయి. కాపు అయిపోయినట్టుని తీసేస్తాను. ఇంకా ఇంక ఇవి కాయవు, అందువల్ల తీసి మనం కొత్త ప్లాంట్ వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పాట్లో చూడండి ఎంత తక్కువ మట్టి ఉందో. ఇంత తక్కువ మట్టితోనే నేను ఎక్కువ కూరగాయలు కాయిస్తాను. ఇది చాలా లైట్ వెయిట్గా ఉంటుంది, పిల్లలు కూడా ఈజీగా ఎత్తేయచ్చు. ఇప్పుడు ఇది అయిపోయిన ప్లాంట్లన్నీ తీసేసి ఎండకు పోయాలి మట్టిని. బాగా రెండు రోజులు ఎండిన తర్వాత మళ్ళీ దీన్ని ఎలా చేస్తానో చూపిస్తానండి. ఇది ప్రతి సమ్మర్లో నేను చేసే ప్రాసెస్సే. అలాగే ఒకేసారి పాట్లన్నీ ఖాళీ చేయలేం కదండి, అందుకని ఎప్పటికప్పుడు ఎండిపోయినట్టు తీసేసి ఇట్లా ఎండలో బాగా రెండు రోజులు ఎండబెట్టిన తర్వాత ఈ మట్టిని మళ్ళీ హెల్తీగా చేసుకుంటాను. ఇదంతా కంప్లీట్గా కంపోస్ట్ లాగా తయారైన తర్వాత వీటిని మళ్ళీ కొత్త మొక్కలు వేస్తాను. అలాగే ఇలా మట్టి కలిపేటప్పుడు గ్లౌజులు ఉన్నా కానీ వేసుకునేదానికి పాలు మారుతున్నానండి. నేను గార్డెనింగ్ చేసేటప్పుడు నెక్స్ట్ వీడియో నుంచి తప్పకుండా గ్లౌజులు వేసుకుంటాను. దీనివల్ల ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయి. గట్టిగా అయిపోయింది. బిడ్డ ఇటు పక్కన అట్రా అడ్డం నిలబడుకుంటే ఏంది ఏంది టూ వస్తున్నా టూ వస్తున్నా తుడుచుకుంటే కదా ఒళ్ళు తుడుచుకోవు నిమ్ముగా ఒళ్ళ. మా బిట్టుగాడికి గార్డెన్ అంటే ఇష్టం అని ఇంతకుముందే చెప్పాను కదండి.
చేస్తా
ఈ ప్లాంట్ తీసేస్తుంటే వాడు ఒప్పుకోలేదు. ఎందుకు తీస్తున్నావు అని అడుగుతున్నాడు.
హెల్ప్ చేయి, చేస్తాం, హెల్ప్ చేయి, హెల్ప్ హెల్ప్ చేయి.
హెల్ప్ చేస్తామంటే చేస్తాడంట. ఇది చూడండి, చేస్తానని చెప్తున్నాడు.
కొత్త పేరు తీసేస్తాం, కొత్త పేరు తీసేస్తాం.
ఇప్పుడే స్నానం చేసి వచ్చాడు ఫ్రెష్గా, ఎందుకులే నువ్వు వద్దని చెప్తున్నాను నేను.
వంకాయ పాతది వెళ్ళా హెల్ప్ చేస్తురా, నీకు ఇష్టం కదా. దాన్ని కూడా హెల్ప్ చేస్తావా? చేస్తాను నువ్వు కూడా. వద్దులే, ఇప్పుడు స్నానం చేస్తావు కదా.
ఈ మట్టిలో వాటర్ లేకుంటే వానపాములన్నీ ఎండిపోయండి.
నీళ్ళు లేక ఎట్లయిపోయింది తేంది.
చూపించాలంట వాడికి, అడుగుతున్నాడు చూపిమని. మామూలుగా అయితే వానపాములు అంటే భయం వాడికి, వెళ్ళిపోతాడు చూపి. కానీ ఏమో ఈరోజు చూపిమంటున్నాడు.
భయం కదా, ఎర్తవామంటే భయం కదా.
ఈ వానపాములు మట్టితోటి ఎండబెట్టామంటే చచ్చిపోతాయి, అందుకని తీసేసి వేరే ప్లాంట్లు వేసేస్తాను. ఇప్పుడు ఈ మట్టి ఎండబోసినప్పుడు ఈ వానపాములు ఏరడమే పెద్ద కష్టమైన పని. ఇవి మట్టిలో బాగా ఉండడం వల్ల మనకి మట్టి బాగా గుల్లగా తయారవుద్ది. అందువల్ల వీటిని కష్టమైన సేవ్ చేసి ఓ దాంట్లో వేసి పెడతాను. దూరం నుంచి చూపించండి నేను పోయేది. ఈ మట్టి ఆల్రెడీ నాలుగైదు రోజుల నుంచి ఎండింది. దీన్ని ఇప్పుడు హెల్తీగా చేసుకుంటాము. ఇప్పుడు ఈ పాట్కి వేసిన హోల్స్ని మట్టి బ్లాక్ కాకుండా కవర్ చేసేసుకుందాము.
దగ్గర నుంచి చూపించింది ఆడిపోతే ఎట్లా?
అలాగే ఎప్పటిలాగా ఒక లేయర్ మట్టి వేసేసుకుందాము.
ఎండుటాకు.
ఇప్పుడు ఎండుటాకులు ఎక్కువ వేసుకోవాలి. దీంట్లో కార్బన్ ఉంటుంది, అలాగే కిచెన్ వేస్ట్లో నైట్రోజన్ ఉంటుంది. ఈ రెండింటిని మనం కంపోస్ట్గా చేయడం వల్ల మనం వేసే ప్లాంట్స్కి మంచి ఫెర్టిలైజర్గా అందుతుంది. అందువల్ల మనం కిచెన్ వేస్ట్ని పడేయకుండా చాలా ఈజీగా మనం తయారు చేసిన కంపోస్ట్ని రీసైక్లింగ్ చేసుకోవచ్చు. అలాగే ఇవి త్వరగా కుళ్ళి మంచి ఎరువులుగా తయారవ్వాలంటే ఆవు పేడ, ఆవు మూత్రం, పుల్లటి మజ్జిగ అలాంటివి ఇస్తే మనకి త్వరగా మంచి కంపోస్ట్ తయారవుతుంది. అంతేకాకుండా నీరు కూడా బాగా నిలువ ఉంటుందండి దీంట్లో. అందువల్ల మనకి మట్టి బాగా సారవంతంగా కూడా తయారవుతుంది. ఇలా మనం ప్లాంట్స్కి ఇచ్చే మట్టిలో మైక్రోబ్స్ బాగా పెరిగి ఈ పంట దిగుబడి కూడా బాగా పెరుగుద్దండి. అయితే ఇలా మనం పాత మట్టిని కంపోస్ట్గా చేసి మనం ప్లాంట్స్కి ఇస్తాం కదా, దానివల్ల మట్టికి బాగా గాలి పోతుంది. అంతేకాకుండా నీరు కూడా బాగా ఇంకిపోతుందండి. మట్టి, ఎండుటాకులు, కిచెన్ వేస్ట్ అన్నీ లేయర్గా వేసిన తర్వాత ఒక లేయర్లో నేను వేపపిండి కూడా వేస్తున్నాను. దీనివల్ల మనకి వేరు తెగులు కూడా రాకుండా ఉంటుంది. ఈ విధంగా మనం మన కిచెన్లో వచ్చే వేస్ట్ని అస్సలు పడేయకుండా దీంతో కొంచెం ఎండుటాకులు కూడా సేకరించుకొని మన మట్టిని ఎంతో సారవంతంగా చేసుకోవచ్చు. మన దీనివల్ల మనకి సూక్ష్మక్రిముల సంఖ్య కూడా బాగా పెరగద్దండి. అందువల్ల మనకి పంట దిగుబడి కూడా ఎక్కువ వస్తుంది. ఈ కూరగాయలు కూడా మనకి ఎక్కువ బాగా కాస్తాయి. ఈ విధంగా మన పాత మట్టిని మంచి కంపోస్ట్గా హెల్తీగా చేసుకొని ప్లాంట్స్ వేయడం వల్ల దీంట్లో ఎక్కువసేపు నీళ్లు నిల్వ ఉండి మన ప్లాంట్స్ హెల్తీగా గ్రీనిష్గా కనిపిస్తాయి. ఈ విధంగా మనం పండించుకున్న కూరగాయలు బాగా టేస్టీగా ఉంటాయి, అలాగే బాగా జ్యూసీగా ఉంటాయి కూడా. సో ఇలా పండించుకున్న కూరగాయలు మనకి చాలా త్వరగా ఉడికిపోతాయండి. అంతేకాకుండా గ్యాస్ సేవ్ అవుతుంది, ప్లస్ కూడా టైం కూడా సేవ్ అవుతుంది. అయితే ఈ విధంగా మనందరం అస్సలు ఖర్చు లేకుండా మనం కిచెన్లో వచ్చే వేస్ట్తోని మంచిగా కంపోస్ట్ చేసుకొని బాగా ఆరోగ్యవంతమైన కూరగాయలు పండించుకొని తినాలని నేను కోరుకుంటున్నాను. ఇలాగే నేను ప్రతి సమ్మర్లో మా గార్డెన్లోని పాత మట్టిని హెల్తీగా చేసుకొని బాగా కూరగాయలు పండించుకుంటానండి. అంతే అండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఫస్ట్ టైం అయితే ఎవరైతే ఈ వీడియో చూస్తారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.
ఇలా మొత్తం ఫిల్ చేసుకున్న తర్వాత దీనిపై పుల్లటి మజ్జిగని స్ప్రే చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఎండకి డ్రై కాకుండా అప్పుడప్పుడు వాటర్ చల్లుకుంటూ ఉండాలి. అలాగే వర్షం వస్తే తడవకుండా పట్ట కప్పి పెడితే మనకి వన్ మంత్కి అంతా మంచి కంపోస్ట్ తయారవుతుంది. ఈ విధంగా తయారు చేసిన మట్టి చాలా లైట్ వెయిట్గా ఉంటుంది.
వెయిట్ లేదు అసలు.
అంతే అండి ఈ video. Thanks for watching. Bye అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.